హాయ్ అండి. హాయ్, SR collection కి నేను వచ్చాను. శారీ చాలా బాగున్నాయి.
ఈ సారీ
రీజనబుల్ రేట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. అది కట్ వర్క్ వచ్చింది శారీకి, చాలా బాగుంది. హాయ్ అండి, చూడండి, చాలా బాగున్నాయి శారీస్. కట్ వర్క్ వచ్చింది. అది ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ మళ్ళీ అదేంటి, గిఫ్ట్ కూడా ఉన్నాయి టూ శారీస్ తీసుకుంటే.
అందరు సపోర్ట్ చేయండి.
అందరూ సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా బాగున్నాయి శారీస్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుంది. మనం కట్టుకోవడానికి చాలా అవైలబుల్ గా చాలా బాగుంది.
గిఫ్ట్ చూపి ఏమో చెప్పండి, గిఫ్ట్ ఇచ్చాను.
తీయాలా? గిఫ్ట్ ఇచ్చారు చూడండి.